ఓకే. అంటే ఇప్పుడు బెయిల్ ఏం కోర్టు ఏమో మధ్యంతర బెయిల్ జారీ చేసింది. కానీ వీళ్ళు రెగ్యులర్ బెయిల్‌కి ఎప్పుడు అప్లై చేసుకోవాలంటారు?
అంటే కోర్టు మొన్న టైం ఇచ్చింది ఏంటంటే వీళ్ళకు ఒక 1 మంత్ వరకు టైం ఇచ్చింది. ఒక 1 అంటే 4 వీక్స్ టైం ఇచ్చింది.
హ్మ్.
4 వీక్స్ తర్వాత మీరు రెగ్యులర్ బెయిల్ అంటే ఈ లోపల కానీ దీన్ని కానీ ఈ లోపల మీరు రెగ్యులర్ బెయిల్ ఏదైనా ఉంటే అప్లై చేసుకోమని చెప్పింది. వాళ్ళకి ఆ టైం ఉంది. అయితే దీంట్లో ఒక చాలా ఇంట్రెస్టింగ్ బెయిల్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. అల్లు అర్జున్ అడ్వకేట్ ఒకరు, మిగతా అక్యూజ్డ్ అందరికి కూడా ఒక అడ్వకేట్ ఉన్నారు. వారు ఆర్గ్యుమెంట్ వాళ్ళు మిగతా వాళ్ళకి అంటే అల్లు అర్జున్కి ఎట్లయితుందో వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్లో కూడా ఒకటి చెప్పినారు ఏంటంటే, మాకు సినిమా పర్మిట్ చేసుకోమని మీరు జీవో తీసినారు, జీవోలో మీరు రేట్లు పెంచుకోమని చెప్పినారు, మీరు సినిమా ఏ ప్రీమియర్ షోకి కూడా పర్మిషన్లు ఇచ్చినారు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఈరోజు వచ్చి మీరు సినిమా ప్రీమియర్ అని మా మీద ఎందుకు కేసులు పెట్టినారు అని అడుగుతున్నాడు.
హ్మ్.
అంటే ఇవన్నీ ప్రభుత్వంది తప్పు, మేమంతా మనుషులమే అనే ఆర్గ్యుమెంట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే నువ్వు పోయి అప్లై చేసుకొని నువ్వు సినిమా ఇండస్ట్రీకి నువ్వు కావాలని అడిగినావు, బడ్జెట్ ఎక్కువ దీనికి ఉందన్నారు.
హ్మ్.
సో ప్రభుత్వం తన పరంగా ఏం చేయాలనో చేయగలిగినంత చేసింది. సినిమా థియేటర్ రేట్లు పెంచుకోవడం వల్ల పెంచుకోండి అని అన్నారు, లేదు ప్రీమియర్ షోస్ పెట్టుకుంటాం అని అంటూ కూడా పెట్టుకోండి అని చెప్పినారు.
హ్మ్.
కానీ ఇవన్నీ ఇప్పుడు నువ్వు చేసి ఈరోజు మేము పోతే దాంట్లో ఏదో తొక్కిసలాట అయితే మేమెందుకు బాధ్యులం అనేది తప్పు.
ఓకే.
ఎందుకంటే రేటు పెంచుకున్న తర్వాత వాళ్ళ పైన నీకు డ్యూటీ ఆఫ్ కేర్ అంటారు. అంటే లీగల్ డాక్టరీన్లో ఎవరైనా సరే తన దగ్గర ఒక కస్టమర్ లాగానో ఎవరికైనా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి పోతే పేషెంట్కు కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. నేను ఒక ఏదైనా హోటల్కి పోతే వాళ్ళకు డ్యూటీ ఆఫ్ కేర్, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ కరెక్ట్గా ఇవ్వడము, కింద జారిపడి పడిపోకుండా ఉండడం, ఇవన్నిటిని కూడా ఏవైనా సరే డ్యూటీ ఆఫ్ కేర్ అనేది నీ దగ్గరికి వచ్చినప్పుడు ఉండాలి. ఆ డ్యూటీ ఆఫ్ కేర్ లేకుండా మాకు ఇచ్చిన డబ్బులు తీసుకుంటాము, వీళ్ళందరితో ఎవరిని వాళ్ళు చూసుకుంటే మాకేంది అనేది చెప్పి, ఇప్పుడు ఆమె చనిపోయింది, దానికి అంటే who is responsible అది అంటే చాలామంది కూడా అంటున్నారు ఏంటంటే అల్లు అర్జున్ ఏ రకంగా రెస్పాన్సిబుల్ అవుతాడు దాంట్లో. వారు చెప్పినారు, ఎవరు మన అంటే పీపీ గారు అన్నట్టు అల్లు అర్జున్ గారు అక్కడ లేకపోయి ఉంటే అసలు ఇదంతా జరిగేదే కాదు కదా, ఆయన ఎందుకు పోవాలి సినిమా చూడడానికి. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక విషయం అన్నాడు, సినిమా చూసి నువ్వు సినిమా చూసి వెళ్ళిపోవాల్సింది, సినిమా చూసి నువ్వు సినిమా ఫస్ట్ నీకు సినిమా కావాలంటే అక్కడ పోయి చూడాల్సిన అవసరం లేదు, నీకు అక్కడ నిజంగానే law and order situation create అవుతుంది, ట్రాఫిక్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది, లేదంటే ఫ్యాన్స్ అందరు తోసుకునే అవకాశం ఉంది అని మీకు అంత ముందే తెలిసినప్పుడు ఎందుకు పోవాలి అక్కడికి పోయి ఇవన్నీ ఎందుకు క్రియేట్ చేయాలి?
అవును.
చేసిన తర్వాత ఈరోజు నాదేం తప్పులేదు అని అనడం ఎంతవరకు సమంజసం ఎవరైనా?
అంటే కార్‌లో అభివాదం చేస్తూ వెళ్ళడం, లోపలికెళ్ళడం. అది కూడా
అదే అంటే నువ్వు ఇదంతటి సినిమా ప్రమోషన్, నువ్వు సినిమా ప్రమోషన్ కోసం చేసినప్పుడు మిగతా వాళ్ళకి ఏ రకంగా ఇది ఇంత ఈ క్రౌడ్ అందరు పడితే లోపల ఆడపిల్లలు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉండి ఉండొచ్చు, ఎవరన్నా కావచ్చు.
అదే.
అంటే లేదా జనరల్ ఇంతగానో క్రౌడ్లో వాళ్ళకి ఏదైనా చాలా ఇబ్బంది అవుతుంది కదా అనే విషయం నీకు తెలుసు కదా. ఇప్పుడు సినిమా టికెట్లు తీసుకున్నప్పుడు ఊపిరాడకుండా చనిపోయిన సందర్భాలు చాలా తెలుసు కదా. నువ్వు ఆయనైతే సినిమా ఫ్యామిలీ నుంచి వచ్చిండు, సినిమా డిస్ట్రిబ్యూటర్లు, సినిమా యాక్టర్లు అందరూ ఆయన దాంట్లో నుంచే ఉన్నారు కదా. ఎన్నో సందర్భాలలో చూసిండ్రు కదా. చూసినప్పుడు మరి ఇటువంటి జరిగినప్పుడు ఈడ కూడా జరుగుతుంది అనే అవకాశాన్ని ఆయనకు తెలియకుండానే ఉండే అవకాశం లేదు కదా. అది complete criminal negligence and with a commercial motive.
Okay.
సరే, క్రిమినల్ నెగ్లిజెన్స్ అంటే కూడా ఏంది, వాళ్ళు సరిగా డ్యూటీ చేయకపోవడం వేరు. వాళ్ళు కంప్లీట్ కమర్షియల్ మోటివ్తోని నువ్వు సినిమా ప్రమోషన్ కోసం ఒకటే రోజు నువ్వు ఈడా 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 అన్ని సినిమా థియేటర్లకు పోయి అన్ని సినిమా థియేటర్లలో చేసి, అంటే ఆడ కనబడి నువ్వు సినిమా చూసి మొత్తానికి నువ్వు మొత్తం సినిమా చూసి పోతలేవు కదా. మరి సినిమా చూడడానికి వచ్చినా నువ్వు మరి మొత్తం సినిమా చూసి పోవాలి కదా చూడు. ఎందుకంటే నువ్వు ఉట్టిగానే కనబడి అక్కడ ఇది చేసి నీ ప్రమోషన్ కోసం అని, అదైతే సినిమా ప్రమోషన్ కోసం చేసేది అనేది చాలా క్లియర్గా ఇంటెన్షన్ అయితే తెలుస్తుంది. అది క్రిమినల్ ఇంటెన్షన్. అంటే for your benefit that you are putting lives of other people in danger, which is not right.
Okay. అంటే ఇప్పుడు రిమాండ్ విధించిన ఏ వ్యక్తికైనా సరే బెయిల్ వస్తే ఖచ్చితంగా ఆయన బయటకు రావాల్సిందే అంటారా?
Bail, court bail ఇచ్చిందంటే ఎవరైనా సరే బయటకు రావాల్సిందే. అల్లు అర్జున్కు బెయిల్ ఇవ్వడం దాంట్లో అనేది
అంటే ఆయనకు ఒక ఐకాన్ స్టార్ కాబట్టి ఆయనకు కోర్టు కొంచెం ఫేవర్గా ఉన్నట్టు కూడా ఏమైనా అట్టేం లేదంటారు?
అట్లానే అంటే రెండు రకాలు. నేను ఆర్గ్యుమెంట్లో కూడా అదే కూడా జరిగింది. ఒకటి, ఆయన సెలబ్రిటీ కాబట్టి ఆయనకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా ఇచ్చినట్టు అవుతుంది అనేది ఒకటి అయితే, అల్లు అర్జున్ గారు అడ్వకేట్ కూడా ఒక మాట అన్నారు, జస్ట్ because నేను సెలబ్రిటీని కాబట్టి చట్టం ముందు అందరూ సమానమే, కానీ నన్ను సెలబ్రిటీ లాగా చూసి నా పైన రివర్స్ డిస్క్రిమినేషన్ చేయకూడదు అని ఆయన అన్నాడు.
అదే అదే.
అది కరెక్ట్ పాయింట్. కామన్ మ్యాన్ అయినా సెలబ్రిటీ అయినా బెయిల్ తీయడానికని ముందుకు పోయినప్పుడు కోర్టు అయితే అందరినీ సమానంగా చూడాలి.
సెలబ్రిటీ అయినా సీఎం అయినా.
జస్ట్ because ఇప్పుడు అదే కామన్ మ్యాన్ పోయి ఆ బెయిల్ పిటిషన్ వేయగలిగినప్పుడు నువ్వు సెలబ్రిటీ కాబట్టి నీకు ఇయ్యనేను అని అనడం కరెక్ట్ కాదు అని.
అదే అదే.
సో జడ్జి గారు కూడా ఆ విషయాన్ని, అంటే అది జడ్జి గారి ప్రెరగేటివ్, వాళ్ళది ఏంది ఎప్పుడు బెయిల్ ఇవ్వాలి, ఎప్పుడు అంటే వాళ్ళది ఆ లంచ్ మోషన్ కింద తీసుకోవాలా లేదా అనేది అది జడ్జి గారి ప్రెరగేటివ్. ఆ విషయంలో అంటే అల్లు అర్జున్కి బెయిల్ ఇవ్వడము అనే దాంట్లో అంటే అది అదే దాంట్లో అంతా చట్టం తన పని తను చేసుకుని పోయింది, దాంట్లో పెద్దగా ఇది చేయాల్సింది.
ఇప్పుడు ఎవరైతే రేవతి గారి భర్త, మృతురాలి భర్త కూడా అన్నారు నిన్న మీడియా ముందు, నా భార్యకు అల్లు అర్జున్కి మృతికి సంబంధం లేదని కూడా ఆయన మాట్లాడినారు. సో ఈ కేసు కూడా కొట్టేసే అవకాశం ఉందా?
మరి అంటే
వాళ్ళు
అట్లా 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 కొట్టేయడానికి ఏం లేదు.
అట్లేముండదా? ఏముండదు.
మరి అంటే ఆయన కంప్లైంట్ ఇప్పుడు వీళ్ళందరి మీద కాదు, ఆమెను ఇమ్మీడియట్గా ఎవరైతే పక్క నిలబడి తోసిండ్రో వాళ్ళ మీద ఇవ్వాలి.
ఓకే.
అల్లు అర్జున్ అక్కడెక్కడ ఉన్నాడు, సినిమా థియేటర్ యజమాని ఎక్కడ ఉంది, ఈమె ఎవరు ఒత్తిడి వల్ల చనిపోయింది
పక్కనోళ్ళు తోయడం వల్లనో లేకపోతే
కాబట్టి ఆ పలానాలో వాళ్ళని దొరకబట్టండి, మిగతా వాళ్ళని వదిలిపోయాటరా అంటే that doesn't make any sense.
అదే అదే నిన్న ఆయన
అంటే ఆ కారణం ఏం జరిగింది కారణం అనేది చూస్తారు అంతే.
ఆ!
అల్లు అర్జున్ రావడం వల్లనే ఇదంతా తొక్కిసలాట జరిగింది.
అదేలెండి.
ఇప్పుడు వేరే థియేటర్లలో ఎక్కడైనా తొక్కిసలాట జరిగిందా? ప్రీమియర్ షో ఒక సిందేలో జరిగిందా? ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా జరిగిందా?
వేరే దగ్గర థియేటర్లలో జరిగినప్పుడు ఎందుకు ఆ తొక్కిసలాటలు ఎక్కడ కూడా జరగలేదు? సంధ్యా థియేటర్లో ఎందుకు జరిగింది అంటే ఇక్కడ ఈ అల్లు అర్జును తన కోస్టార్స్ వీళ్ళు అందరూ పోవడము, ఆయన సెక్యూరిటీ వల్ల అత్యుత్సాహం ప్రదర్శించడము, ఆయనని సెక్యూరిటీ ఏదో కల్పించాలని చెప్పి అందరినీ ఇష్టం ఉన్నట్టు తోసేయడం, వాళ్ళు అట్లనే తోసేస్తారు అంతే అక్కడి నుంచి. ఎందుకంటే ఆయన అల్లు అర్జున్ కోసమని తోసేసారు. ఆమె భర్త కూడా ఏంటంటే దీంట్లో అల్లు అర్జున్కు నాకు సంబంధం లేదు, నేను కేసు వాపస్ తీసుకుంటానడం అది తప్పది. అది ఎందుకంటే ఆయన కొడుకు కోమాలో ఉన్నాడు, భార్య చనిపోయింది.
అవును. అవును.
వీటన్ని దీనికి బాధ్యులు ఎవరైతారు? చంద్ర థియేటర్ యాజమాన్యం, అర్జును, అల్లు అర్జును వీళ్ళు. ఇదంతా అంటే చూడ్డానికి కూడా ఎట్లా కనబడుతుంది అంటే అల్లు అర్జున్ ఫ్యాన్సో లేకపోతే ఇంకే ఉన్న వాళ్ళు అల్లు అర్జున్ ఏ రకంగా రెస్పాన్సిబుల్ అనేది. Allu Arjun 100% responsible for this whole episode. ఆయనే రెస్పాన్సిబుల్.
ఓకే.
ఆయన ఇంటెన్షన్ లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన అక్కడ ఉండడం అనేటిదే itself is shows that actually ఈ మొత్తం ఎపిసోడ్ ట్రిగర్ అయింది అక్కడ.